లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిబ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసజాం వందే ముకుందప్రియాం. ధర్మరాజు స్తోత్రం చేసి అమ్మవారిని ఇక ఒక మాట ప్రత్యక్షంగా చెప్పుకుంటున్నాడు. ఏమయ్యా, అడవిలో ఉండగా ఋషులందరికీ దండాలెట్టావు, కృష్ణుని తలుచుకున్నావు, మరి ఏనాడైనా నన్ను తలుచుకున్నావా? మీ తమ్ముడైనా కనీసం, ఇప్పుడు బెజవాడ అంటున్నాం మనం దాన్ని, ఆ కొండ పేరేమిటి? ఇంద్రకీలాద్రి. ఆ పర్వతం మీద అక్కడ కూర్చుని జపం చేసి నన్ను స్తోత్రం చేశాడు, దుర్గా స్తోత్రం చేశాడు. నువ్వు ఇప్పుడే నా పేరు తలుచుకున్నావా? ఏమీ లేదు. ఇప్పుడేమో అవసరం కొద్దీ నన్ను పూజ చేస్తున్నావా అంటావేమో. తల్లి కాదమ్మా, ఎప్పుడూ నీ భక్తుణ్ణే నేను. ఎందుకని ఇప్పుడు ప్రత్యేకించి అడుగుతున్నామంటే, కష్టం రాగానే మొదటగా ఎవరికి చెప్పుకుంటాం? అమ్మకే చెప్పుకుంటాం, అమ్మనే తలుచుకుంటాం. ఒక చిన్న సరదా సంఘటన చెప్పుకుందాం. మా చిన్నతనాల్లో స్కూల్ నుంచి రాగానే మా నాయనమ్మ గారు, బామ్మగారు కొంచెం మొహం మొటమొదటి ఆడుకుంటూ కూర్చున్నారు ఆవిడ. నేను మామూలుగా చనువుగా వెళ్ళి, ఏమైంది నాయనమ్మ గారు అన్నా. అంటే ఏమన్నా కోడలు ఏమన్నా కోపడిందేమని, అమ్మ ఏమన్నా కోపడిందా అన్న. అంటే లేదు, నా మేనకోడలు నన్ను ఎందుకంటుంది, మీ తాతగారే అన్నారు నన్ను. తాతగారే ఏమన్నారమ్మా? ఆయనకిట పాపం సాయంకాలం ఏదో టిఫిన్ చేసి రొట్టెలో ఏదోను దాంట్లో కొబ్బరికాయ పచ్చడి చేసి పెట్టారట ఆవిడ. ఆవిడ ఎక్స్పర్ట్లేండి. తాతగారు అన్నట్ట, ఏమిటోనయ్యా మా అమ్మ చేసిన రుచి రావట్లేదు అన్నట్టు ఆయన. ఆ తాతగారికే 70 ఏళ్ళు ఉన్నాయి. అంటే ఎన్నాళ్ళ కిందటిది. అంటే అమ్మ పేరు చెప్తే ఎలాంటి వాళ్ళకి పులకింత కలుగుతుందన్నానికి ఉదాహరణది ఈనాడు జరిగిన సంఘటన. అలాంటి దానివి కనుక అమ్మ నిన్ను ఎప్పుడూ ప్రార్థించాను, ఎప్పుడూ స్తోత్రం చేశాను. నిన్ను ఇప్పుడు ప్రత్యేకించి ఎందుకు అడుగుతున్నాను తెలుసా? భారావతరణే ఏ చత్వాం సంస్మరించంతి మానవాః ప్రణమంతి ఏ త్వాం హి ప్రభాతేతు నరాభువి న తేషాం దుర్లభం క్వచిత్ కించిత్ పుత్రతో ధనోపి వా. అమ్మా, నీ గొప్పతనం మాకు బాగా తెలుసమ్మా. ఎలాగంటావా? భారావతారే భారావతరే ఏ త్వాం సంస్మరింతి మానవా.
ఎప్పుడూ తట్టుకోలేని భారం ఎప్పుడైతే పడిందో మా మీద, అలాంటి భారం వచ్చిన రోజుని అది తొలగించుకోవడానికి, బయటపడడానికి కూడా మేము తలుచుకుంటాం, నిన్నే తలుచుకుంటాం. భారావతరే ఏ చత్వాం సంస్మరిష్యంతి, ఎవరైతే నిన్ను తలుచుకుంటే చాలు, ప్రార్థించక్కర్లా, గుడికి వెళ్ళక్కర్లేదు. ఏ చత్వాం సంస్మరింతి మానవాహ, మానవులమ్మ. దేవతలేమో బ్రహ్మదేవుడి దగ్గరికి పరిగెడతారు, లేదా శివుడి దగ్గరికి పరిగెడతారు, ఇంకెవరి దగ్గర పరిగెడతారు. ఎవళ్ళైనా వచ్చి అమ్మ మమ్మల్ని రక్షించని అడుగుతారా ఎప్పుడైనాను? ఎక్కడో దుర్గాదేవిని అడిగాడు, మన చోట అడిగారు, ఇంతే స్థితి. కానీ మేము మానవులం నిన్నే తలుచుకుంటామమ్మా. ఎంచేత ప్రణమంతి ఏ త్వాం హి ప్రభాతేతు, ఉదయం లేవగానే ఎవరైతే నీకు ప్రణామం చేస్తారో నరా భువి నతేషాం దుర్లభం క్వచిత్, అలాంటి వాడికి దొరకనిది అంటూ ఏమీ ఉండదు. కించిత్ పుత్రతో ధనదోపివ, అంతేకాదు వాడికి సంతానము కొరత ఉండదు, లేదు ధనానికి కొరత ఉండదు. ఏమిటి? నరుడన్నవాడు, నరుడు అంటే నశించిపోయేవాడు అని అర్థం. మీరు గ్రామ దేవతలు అనేసరికి వాళ్ళందరినీ కూడా తక్కువ చూపు చూస్తారు. గ్రామ దేవతలు అంటే అర్థం తెలుసా అండి? అసలు గ్రామం అంటే తెలుసునా? గ్రామం అంటే 50 కంటే ఒక 60-70 ఇళ్ళున్న ప్రాంతాన్ని గ్రామము అంటారు. గ్రామం అంటే అందరం సుఖంగా బతకాల్సిన చోటు. మనం ఉంటున్నాం మెట్రో నగరాల్లో ఉంటున్నాం. 24 గంటల కరెంటు ఉంటుందా? సిలిండర్ కొందా ఉంటే మీ చేతిలో అవుతుందా? రోడ్డు మీదకి పెడితే మీరు తిన్నగా ఇంటికి వస్తానికి గ్యారంటీ ఉందా? ఏమిటండి? పల్లెటూళ్ళల్లో వాళ్ళు ఒంటెద్దు బండి తోలేవాడు కూడా చూపుడు వేలు పెట్టి ఇలా చూపించేవాడు చిన్నప్పుడు. అంటే బండి ఇటు తిరుగుతోందిరా, అడ్డం రాకండి రా అని చూపించడానికి. అలాంటిది ఉందే బాబు. గ్రామం అంటే నివాస స్థలము. అలాంటి గ్రామ దేవతలు వాళ్ళు. అంటే గ్రామము ఊరు ముందటే ఉంటారు వాళ్ళు. ఏ రూపంలో ఉన్నా సరే, చెట్టు రూపంలో ఉండొచ్చు, రాయి రూపంలో ఉండొచ్చు, బొడ్రాయి రూపంలో ఉండొచ్చు, ఎలా ఉన్నప్పటికీ కూడా వాళ్ళు గ్రామ దేవతలు. అందుకని భారావతరణే ఎప్పుడైనా భారావతారే ఏతాం సంస్మరించద్ది. వాడంతంత బరువులు మోస్తాడే, ఒక్కసారి అమ్మ దగ్గర దండం పెట్టుంటాడు, మళ్ళీ యథా శుభ్రంగా మోసుకుంటూ వస్తాడే. భారావతరే ఏ స్మరించంతి అంటే తాను తప్పించుకోలేని కష్టభారం నుంచి నిన్ను తలుచుకున్నట్టయితే ప్రణమంతి ఏ త్వాహి ప్రభాతే ఏ త్వాం హి ప్రభాతేతు నరాభువి నతేషాం దుర్లభం క్వచిత్. అలాంటి వాడికి ఎక్కడా ఉండదు, ఇబ్బంది ఉండదు. హనుమంతుడు చూడండి, అన్ని మైళ్ళు గాల్లో ఎగిరొచ్చాడు, సింహికని కొట్టాడు, మరొకళ్ళని కొట్టాడు, అవస్థపడ్డాడు. సీతని చూడగానే మహానుభావుడికి అమ్మయ్య అనుకున్నాడు వెంటనే. అంటే ఇంతమంది రాక్షసులు యుద్ధం చేశాడు, వెనక్కి వచ్చి సీతమ్మ బాగున్నావు కదా అమ్మయ్య అన్నాడు. అదనమాట, భారం తగ్గిపోతుందన్నమాట. ఎప్పుడు కూడా ఇబ్బంది ఉండదు అంటారు. అంటే దీనికి చెప్తారు, గ్రావైవ గ్రామం యుయుధిరివ అశ్వాన్ పతిరివ జాయాం వాశ్రాయివ వత్సం సుమనా దుహానా అభిజ్ఞోధర్తా దివ సవిత విశ్వవార. ప్రభాతం అంటే సూర్యమండలంలో కూడా అమ్మవారే ఉందని చెప్పడానికి వేదమంత్రం చెప్తోంది ఒక చోట. అమ్మా, గ్రావ ఇవ గ్రామం, ఊరంతా తిరిగినవాడు గ్రామం దగ్గరికి వచ్చినట్టుగా నీ దగ్గరికి వస్తాడు. యుయుధురివ అశ్వాన్, యుద్ధం చేయడానికి వెళ్ళేవాడు గుర్రము ఎక్కినట్టుగా గుర్రము కోరినట్టుగా నీ దగ్గరికి వస్తాడు. పతిరివ జాయాం అంటే భార్య భర్తని చేరుకున్నట్టుగా కష్టం తొలగడానికి చేరుకుంటాం. వాశ్రాయివ వత్సం సుమనా దుహానా, ఒక దూడ తల్లి దగ్గరికి వెళ్ళినట్టుగా. ఎందుకని? సుమనా దుహానా, మంచి మనస్సుతో ప్రేమ కురిపించే స్థితి నీకుంది సూర్యభగవానుడా. అభినోన్యేతు ధర్త దివః సవిత విశ్వవార. సూర్యుడు అలాంటివాడు, అలాంటి దానివి నువ్వు గనక అదుగో నిన్ను ప్రార్థించడానికి వస్తున్నాం మేమంతా. నీవు ఉషాస్వరూపానివి. ఏషా ఉషా పూర్యో వ్యుచ్యతి ప్రియా దివః స్తుషే వామస్మినా బృహత్. ఈ ఉషాదేవి అమ్మవారి స్వరూపం ప్రియా, అందరికీ కూడా ప్రియకారణమైనది. అపూర్య, ప్రతిసారి కొత్త కొత్త రూపంలో వస్తుంది ఆవిడ. దివః వ్యభాత్, జులోకంలోంచి వచ్చింది, చీకటి తొలగిస్తోంది. అంచేత మంచి కుటుంబాన్ని క్షేమాన్ని నువ్వు ఇస్తావమ్మా. యుంష్వాహి వాజినీవతి అశ్వాన్ అద్య అరుణాన్ ఉషః అధానో విశ్వ సౌభగాని ఆవహ. అందుకని నీవు ఎప్పుడు కూడా మాకు ఆ క్షేమాన్ని కలిగించేదానివి. ఇది విశేషం. అంచేత ఎవరే ఎక్కడ కృతానుయాత్ర భూతై స్వం వరదా కామచారిణి. అమ్మా, నేను ఎక్కడికి యాత్ర చేయాలనుకున్నా, ఎలా ఉండాలనుకున్నా నువ్వు రక్షణ కలిగిస్తావు. వరద కామచారిణి భారావతారే ఏచత్వాం సంస్మరించింది మానవా ప్రణమంతి. అలాంటి వాళ్ళకి క్షేమం కలిగిస్తావు తల్లి. అంతేనా? నువ్వెలాంటి దానివి? దుర్గాత్ తారయసే దుర్గే తత్వం దుర్గా స్మృతా జనై కాంతారేషు అవసన్నానాం మగ్నానాంచ మహార్ణవే. అమ్మా, మమ్మల్ని అందరినీ కూడా రక్షించేదానివి నువ్వు. అందుకనే నిన్ను దుర్గా అన్నారు. ఈ దుర్గా వైభవాన్ని మళ్ళీ జ్ఞాపకం చేసుకుందాం మరో సందర్భంతో కలుసుకుని. స్వస్తి.